ఆడియన్ థియేటర్కి ఎందుకు రావాలండి? మీరు సినిమా రిలీజ్ చేసిన పదిహేను రోజులకో ఇరవై రోజులకో తీసుకొచ్చి ఓటీటీలో పెడుతుంటే ఆడియన్స్ రావట్లేదు, ఫుట్ఫాల్ తగ్గిపోయింది అని ఎందుకు మీరు వాపో? మీరు చెప్పిన మీరు చెప్పిన పాయింట్కి వస్తే సినిమా టికెట్ రేట్లు సినిమా టికెట్ రేట్లు అసలు ఎందుకు పెంచాలి సార్? నా నాకు స్ట్రైట్ ఫార్వర్డ్ అడుగుతున్నా. మీరు సినిమాలు తీశారు, మీ సినిమాలకి రేట్లు పెరిగినాయి, ఎందుకు పెంచాలి?
ఒకరిని చూసి ఇంకొకరు, ఒకరిని చూసి ఇంకొకరు.
సినిమాలు మిమ్మల్ని తీయమని ఆడియన్స్ అడగట్లేదు. మీరే సినిమాలు తీస్తున్నారు, మీరే మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నారు, బడ్జెట్లు పెంచేసుకుంటున్నారు. సినిమా రిలీజ్కి వచ్చేసరికి మాకు ఎంత బడ్జెట్ అయింది, సినిమా టికెట్ రేట్లు పెంచమని గవర్నమెంట్ దగ్గరికి వెళ్తున్నారు. గవర్నమెంట్లు పెంచకపోతే వాళ్ళని వాళ్ళని నిందిస్తారు. అల్టిమేట్గా చివరికి సఫర్ అయ్యేది ఎవరు? ఆడియనేగా. ఒక్కో సినిమాకి టికెట్ రేట్లు